Bjp TDP మధ్య పొత్తు ఉందా లేదనేది అయితే క్లారిటీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో ఒక గేమ్ మొదలు పెట్టిందా, అది కూడా అమిత్ షా ఆ గేమ్ స్టార్ట్ చేశారా? ఇప్పుడు ఇదే చర్చ. వాస్తవానికి ఏంటంటే అమిత్ షా దగ్గరికి వెళ్ళి ఆగింది పొత్తు విషయం. Chandrababu నాయుడు గారు అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత ఆయన ఏం మాట్లాడారు, ఆయన ఈయనతో ఏం చెప్పారు, ఈయన ఆయనతో ఏం చెప్పారు అనేది అతిపెద్ద దేవరహస్యంగానే మిగిలిపోయింది, బయటికి రాలేదు. కానీ ఇంకా పొత్తు విషయం తేల్చలేదు. కానీ అమిత్ షా అసలైన గేమ్ మొదలు పెట్టారు అనేది దానికి చాలా కారణాలే వినిపిస్తున్నాయి ప్రధానంగా. ఎందుకంటే అమిత్ షా తేల్చట్లేదా, లేదంటే Chandrababu నాయుడు గారు తేల్చట్లేదా, అసలు పొత్తు ఇష్టమా కాదనేది అయితే ఎవరికి అంతు చిక్కట్లేదు. కాకపోతే ఒకప్పుడు వీళ్ళిద్దరూ గనక అంటే Chandrababu నాయుడు గారు గతంలో కూడా పొత్తు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి చాలా కలిసి వస్తుంది అని అనుకుంటే ఆ సందర్భంలో బీజేపీ తెలుగుదేశం పార్టీకి ఊపిరి పోస్తే తర్వాత Chandrababu నాయుడు గారు ఆ పార్టీ ఊపిరి తీసేశారు ఆంధ్రప్రదేశ్లో అనేది బాగా ప్రచారం జరిగింది. బీజేపీ నేతలు కూడా బయటకు చెప్పుకున్నారు అప్పట్లో. కాకపోతే Chandrababu అంత నమ్మదగిన వారు కాదు అనేది ఒక గట్టి భావన మొదటి నుంచి బీజేపీలో ఉందట. ఒక రకంగా Chandrababu ని వాజ్పేయి అద్వానీ ద్వయంతో అప్పట్లో పోల్చి ఎంతో నమ్మకంగా చేరదీస్తే 1999 నుంచి 2004 మధ్య ఒక రకంగా Chandrababu గారు ఒక ఆట ఆడుకున్నారు. అప్పట్లో గుజరాత్ సీఎంగా మోడీ, ఆయన మంత్రివర్గ సహచరుడిగా అమిత్ షా చాలా దగ్గరుండి Chandrababu నాయుడు గారు ఆడిన ఆటను చూశారు. గెలుపు వచ్చిన ప్రతిసారి కూడా తాను ఎంజాయ్ చేస్తూ ఓటమి నెపం అనేది బీజేపీ మీద నెట్టేస్తూ బాబు గత 25 ఏళ్లుగా బీజేపీతో ఒక ఆట ఆడారు అని చెప్పి కమల్నాథుల్లో ఒక గట్టి నమ్మకం ఉందట. సో ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళ అవసరం వీళ్ళకి వచ్చింది కాబట్టి అప్పుడు వీళ్ళ ఊపిరి పోస్తే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మరొకసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఊపిరి పోయడానికి సిద్ధంగా ఉందా లేదా అంటే ఇప్పుడు అమిత్ షా ఒక గేమ్ అయితే స్టార్ట్ చేశారు. అందుకే ఎటు తేల్చుకోలేకపోతున్నారు బాబు గారు. అతి త్వరలోనే ఆ గేమ్కి ఎండ్ కార్డ్ కూడా అమిత్ షానే వేస్తారు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. చూద్దాం.